సత్శబ్దానికి అర్థం ఏమిటి? ఉనికి. ఉనికి అంటే ఉన్నది. సత్ అంటే సంస్కృతం, ఉనికి అంటే తెలుగు, ఎగ్జిస్టెన్స్ అంటే ఇంగ్లీష్. ఈ మూడు ఒకటే పదాలు. దాని అర్థం ఏమిటి? సత్ అంటే ఉన్నదని అర్థం, ఉనికి అంటే ఉన్నది అని అర్థం. అసత్ అంటే లేనిది. ఉనికి లేమి యొక్క వివేకం తెలిసినవాడు, సత్ అసత్ వివేకం కలిగిన వాడు జాగ్రత్తలో ఉన్నవాడు, అంటే మేలుకొని ఉన్నవాడు అనమాట, మెలకువతో ఉన్నవాడు. అంటే ఏది సత్యమో, ఏది ఉన్నదో, ఏది లేనిదో తెలిసినవాడు అంటున్నారు. వివేకం అంటే విచిర్ పృథక్ భావే, అంటే రెండింటిని వేరు చేసి చూడగల తెలివి. ఏది సత్తో ఏది అసత్తో రెండింటిని వేరు చేసి చూడగలిగిన వాడు వివేకం ఏది ఉంటుందో అది జాగ్రత్త. అంటే ఏమిటంటే జీవితం అంతా మూర్ఛలో బ్రతుకుతాడు ఒక సామాన్యుడు. మూర్ఛ అంటే స్పృహ లేకుండా.